ప్రపంచవ్యాప్తంగా వేల మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ అనేక ప్రతిష్టాత్మక బిరుదులు, అవార్డులు సొంతం చేసుకున్న ఆవోపా వారి వైశ్యరత్న అవార్డు గ్రహీత నందనంపాటి రామాంజనేయులు రాము గారు వైద్య రంగంలో మరో మహత్తర విజయాన్ని సాధించారు. 9 సంవత్సరాల క్రితం హైదరాబాద్ ఈసీఐఎల్లో సోలిస్ I హాస్పిటల్ను ప్రారంభించి కంటి వైద్య సేవల్లో విశేష గుర్తింపు తెచ్చుకున్న రాము ఈ కాలంలో నగరంలో మరో 3 సోలిస్ శాఖలను స్థాపించి ప్రజల నమ్మకాన్ని గెలుచుకున్నారు. ఇప్పుడు ఈ సేవలకు ప్రతిఫలంగా the times of India నిర్వహించిన I hospitals category అవార్డుల్లో భారత్లో 4వ స్థానం, ఏపీ, తెలంగాణలో 2వ స్థానంలో నిలిచి ప్రతిష్టాత్మక ర్యాంకులను సోలిస్ ఐ హాస్పిటల్స్ సాధించాయి. ఈ అవార్డులను నేడు జరిగిన కార్యక్రమంలో సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ, తెలంగాణ మాజీ ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ హరీష్ రావు గారు అందజేశారు. అవార్డు సాధన సందర్భంగా ఈసీఐఎల్లోని సోలిస్ హాస్పిటల్లో సిబ్బందితో కలిసి రాము ప్రత్యేకంగా అవార్డు సెలబ్రేషన్ నిర్వహించారు. ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా పద్మశ్రీ గరికపాటి నరసింహారావు దంపతులు, మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు పాల్గొని రాము గారిని అభినందించారు. పలు ప్రముఖమైన అవార్డులు సాధించిన సోలిస్ I hospitals అధినేత రాము గారికి Dharmapeetam with ABR అభినందనలు తెలియజేస్తోంది.
ఆసుపత్రి అంటేనే సేవ. అది ఎట్టి పరిస్థితుల్లో వ్యాపారం కావడానికి వీల్లేదు. కానీ ఈవేళ బయట చాలా ఆసుపత్రులు ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు. పిల్లు బిల్లు అన్నట్టుగానే ఉంది వ్యవహారం. ఓ పిల్లు ఇవ్వడం, పెద్ద బిల్లు వేయడం, జేబుకు చిల్లు పెట్టడం అన్నట్టుగా ఉంది. ఆ పిల్లు బిల్లు చిల్లు అనే భావాన్ని దూరం చేసి పూర్తిగా ఆసుపత్రిని సేవ, సహాయం, సంస్కృతి అనేటువంటి భావాలతో నింపినటువంటి వ్యక్తి రాము గారు. వారి శ్రీమతి. ఆసుపత్రులు వృద్ధి చెందాలని మనం కోరుకోకూడదు. ఆసుపత్రి వృద్ధి చెందుతుందంటే రోగాలు ఎక్కువ అవుతున్నాయన్నమాట. అది వృద్ధి చెందాలని కోరుకోకూడదు. దేవాలయం కూడా వృద్ధి చెందకూడదు. దేవాలయం డెవలప్మెంట్ అంటారు, నాకు ఎప్పుడు విచిత్రంగా ఉంటుంది. దేవాలయం ఉందంటే చుట్టుపక్కల ఏ నేరం జరగకూడదు. అలాంటి ప్రశాంతి డెవలప్ అవ్వాలి కానీ దేవాలయం డెవలప్ అవ్వడం ప్రధానం కాదు. దేవాలయం డెవలప్ అయిందంటే వ్యాపారం మొదలు ఆసుపత్రి కూడా దేవాలయం. ఒక ఆసుపత్రి ఉంది అంటే చుట్టుపక్కల ఒక 100 మైళ్ళ దూరంలో, చుట్టుపక్కల కేవలం పొడుగు వెడల్పు కాదు, చుట్టుపక్కల ఎక్కడైనా 100 మైళ్ళ దూరంలో నిశ్చింతగా ఉండదు. అందుకే కొంతమంది ఆసుపత్రులు మామూలుగా చెప్తూ ఉంటారు, మేము ఉన్నాగా భయం ఎందుకని, మీరు ఉండబట్టే భయం అంటూ ఉంటారు. మీరు లేకుండా ఉన్నప్పుడు చేపట్టుకుంటే 100 అడిగేవారు ఇప్పుడు 1000 అడుగుతున్నారు. అటువంటి వ్యాపార ధోరణికి పూర్తి భిన్నంగా ఇక్కడ రాము గారు గత 7-8 సంవత్సరాలుగా సోలిస్ ఐ ఆసుపత్రిని పూర్తి సేవాభావంతో నడిపిస్తున్నారు. అందుకు వారికి వేళ టైమ్స్ ఆఫ్ ఇండియా వారి ద్వారా ఈ అవార్డు రావడం, నిన్న జస్టిస్ ఎన్వి రమణ గారి ద్వారా, చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ గారి ద్వారా ఆ అవార్డు స్వీకరించడం, ఈవేళ మనమంతా ఆయన అభినందించడానికి ఇక్కడ సమావేశం కావడం, ఇది మనందరిలో కొత్త స్ఫూర్తిని నింపాలి. ఒక ఆసుపత్రిని నడపడం కాదు, ఒక డాక్టర్ అవ్వడం అనేది మామూలు విషయం కాదు. మా చిన్నతనంలో మాకు ఒక ప్రైవేట్ మాస్టర్ ఉండేవారు, వచ్చిన సూర్యనారాయణ గారు. ఆయన మాకు 7వ తరగతి 8వ తరగతిలో ఇంగ్లీష్ చెప్పినప్పుడే, మీరు పెద్ద అయిన తర్వాత 3 వృత్తుల్లో ఏదో వృత్తి ఎంచుకోండి అని చెప్పారు ఆయన. నేను సంతోషిస్తాను. ఏమిటా 3 వృత్తులు అంటే మొట్టమొదటి చెప్పింది డాక్టర్. మీరు డాక్టర్ అయితే ఎవరైనా నేను సంతోషిస్తాను. రెండోది పోలీస్ అయితే ఇంకా సంతోషిస్తాను, సైనికుడు అయితే ఇంకా అన్నారు. రక్షణ శాఖ ఒకటి వైద్యం, రెండు రక్షణ శాఖ. మీరు సైనికుడైనా పోలీసు అయినా నేను సంతోషిస్తాను. మూడోది ఉపాధ్యాయుడైనా కూడా నేను ఆనందిస్తాను. నేను ఆ మొదటి రెండు కాలేకపోయాను, ఉపాధ్యాయుడు అయ్యాను. నేను డాక్టర్ అయి ఉంటే ఎంతమంది పైకి వెళ్ళిపోయేవారో నాకు తెలియదు. కానీ నేను పాఠాలు చెప్పడం వల్ల, ప్రవచనాలు చెప్పడం వల్ల పొందితే మనశ్శాంతి ఆనందం పొందారు, లేకపోతే మామూలుగా ఉన్నారు. కానీ పైకి వెళ్ళిపోయిన వాడు వాడు. అందుకే మా నాన్నగారు నన్ను డాక్టర్ని చేద్దామని చూశారు. 10th క్లాస్లో నాకు చాలా బాగా మార్కులు వస్తే నువ్వు బైపీసీ తీసుకోవాలి, ఏమిటి వచ్చిన గొడవ నాకు తెలియదు, నాకు ఇష్టం లేదు, నేనేదో తెలుగు పద్యాలు చెప్పుకుంటాను అని ఉపాధ్యాయుడు. సరే పోలీసు రక్షణ అనేది మన ఈ వ్యవహారం దానికి నప్పేది కదా, చాలా పొడుగుండాలి, లా ఉండాలి. 5.2 అడుగులు నేను సైనికుడు అంటే ఎవడు ఒప్పుకోడు. అందుకే నా రెండు కుదరకు నేను ఉపాధ్యాయ రంగంలోకి వచ్చాను. తర్వాత అవధానాలు ప్రవచనాలు ఇందులోకి వచ్చాను. డాక్టర్ అవడమే అంత కష్టమైనప్పుడు, అంత అంకిత భావం ఉండాల్సి వచ్చినప్పుడు కొన్ని పదుల మందో వందల మందో డాక్టర్లకు ఉపాధి కల్పిస్తూ వాళ్ళ యొక్క సేవాభావాన్ని, వాళ్ళ యొక్క ప్రతిభని, నైపుణ్యాన్ని ప్రజలకు వినియోగించేలా చేస్తూ తాను నాయకుడై సేవాభావంతో నడిపించడం సామాన్యమైన విషయం కాదు. అందుకు రాము గారిని, వారి శ్రీమతిని కూడా మనం అభినందించాలి. నాయకుడు అంటే ఎలా ఉండాలంటే మన శాస్త్రంలో చెబుతారు, ప్రసాదో నిష్ఫలం యస్య కోపస్యాపి నిరర్థకః నతం రాజానమిచ్చంతి ప్రజా షండమివ స్త్రియః అంట.
ఒక నాయకుడు అంటే ఒక సంస్థకైనా, ఒక రాష్ట్రానికైనా, దేశానికైనా, ఏ దేనికైనా నాయకుడు అంటే ఎలా ఉండాలంటే ఆయన ఆగ్రహించినా పని జరగాలి, అనుగ్రహించినా పని జరగాలి. ప్రసాదం అంటే అనుగ్రహం, లేదు కోపం అంటే ఆగ్రహం. ఆయన ఆగ్రహించినా ఏమీ చర్య లేకుండా, ఆయన అనుగ్రహించినా ఏమీ కాకుండా ఉంటే నాయకత్వం ఎందుకు పని లేక. కానీ రాము గారికి ఆగ్రహం విషయం నాకు తెలియదు, ఉద్యోగులకు ఏమైనా తెలియాలి. కానీ నేను ఎప్పుడూ చూడలేదు, వినలేదు. ఆయనకి ఎప్పుడు అనుగ్రహమే తెలుసు అంతే. ఆయన మనవడు పుట్టినరోజు మొన్న ఏదో జరిగింది, ఎప్పుడో 2 ఏళ్ల క్రితం నాకు చెప్పారు. ఉద్యోగులందరినీ పిలిచి ఆయన భోజనాలు అవి పెట్టి చాలా మర్యాదలు చేసి పంపించారు. నా ఉద్యోగం నా దగ్గర ఉంటే సరిగ్గా బయట వాళ్ళు ఎవరు అక్కర్లేదు, అంతేకాని బయట నుంచి ఎవరినో పిలిచి దానికి ఏదో శుభాకాంక్షలు ఆశీర్వచనాలనే ప్రయత్నం చేయాలి. నా ఉద్యోగం నేను బాగుంటే చాలు అన్న ఆశయంతో ఉండడమే ఒక ఆసుపత్రి నడిపేటువంటి వ్యక్తికి కావాల్సిన లక్ష్యం. ఇక్కడ మేము చాలా కాలంగా ఇక్కడ తెలుసున్న వాళ్ళు ఉన్నారు మాకు ఏ కారణమైతే, కానీ ఎవ్వరూ ఎప్పుడు ఈ దంపతుల మీద ఒక పొరపాటు ఆరోపణ కూడా చెయ్యలేదు. అది నాకు ఆయన పట్ల చాలా గౌరవం ఉంది.
Please like, share and subscribe.